హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంతకుముందు వైట్ కలర్ నిత్యమల్లిని చూపించినప్పుడు నేను మీకు చెప్పాను, నా చిన్నప్పుడు రెడ్ కలర్ నిత్యమల్లి ఉండేది, అదంటే నాకు చాలా ఇష్టం. కానీ చాలా సంవత్సరాలు అయింది చూసి, బహుశా అంతరించిపోయిందేమో అనుకున్నాను. అయితే ఉన్నాయని తెలిసింది, కానీ నా దగ్గర లేదు. మన గార్డెన్లో ఎప్పటికైనా పూయిస్తాను, మీకు చూపిస్తాను అన్నాను కదండి, అది ఈరోజు జరిగింది. అయితే 1 ఇయర్ క్రితమే నాకు ఎవరో మొక్క ఇచ్చారు, కానీ నేను హెల్త్ బాగోక రెస్ట్ తీసుకోవడంలో వాటర్ పోసేవాళ్ళు ఎవరు లేక ఫస్ట్ ఫ్లవర్ పూసిన రోజే మొక్క చనిపోయింది. అసలు ఆ రోజు నేను నిజంగా ఎంత బాధపడ్డానండి. దొరక్క దొరక్క 25 సంవత్సరాల తర్వాత దొరికితే కోల్పోయానే అని చాలా బాధపడ్డాను. అయితే తర్వాత మళ్ళీ ఎవరో సీడ్స్ ఇచ్చారు. ఈ సీడ్స్ కూడా ఎప్పుడో టబ్లో వేసిన మొక్కలతో వేసానండి. అది ఒక 2 ఇంచెస్ వరకు పెరిగి ఆగిపోయింది, ఎందుకో తెలీదు. అప్పటికి దాన్ని తీసి ఇప్పుడు ఉన్న వేరే పాట్లో నాటాను. అది నాటాక కూడా చాలా రోజులు పెరగలేదు. 1 మంత్ తర్వాత పెరగడం స్టార్ట్ చేసింది. ఇంకొక 4 ఇంచెస్ టోటల్గా పెరిగాక అప్పుడు మళ్ళీ ఫుల్గా దీనికి మిల్లీ బగ్స్ పట్టేసినాయండి. దానికి పెస్టిసైడ్ ఇవ్వడానికి కూడా 4 ఇంచెసే ఉంది, చాలా ఎక్కువ పట్టేసినాయి అని 1 ఇంచ్ వరకు కట్ చేశాను. కొంచెం పెరిగాక ప్రూన్ చేద్దాం, అప్పుడు కొమ్మలు ఎక్కువ వస్తాయి అనుకున్నాను. మిల్లీ బగ్స్ వల్ల దానికన్నా ముందే కట్ చేయాల్సి వచ్చింది. కానీ అంత చిన్న మొక్క అయినా సరే నేను కట్ చేశాక చాలా గుబురుగా ఇలా అందంగా పెరిగిపోయింది. మొదల నుంచే కొమ్మలన్నీ వచ్చేసినాయి. పైగా సమ్మర్లో కూడా మొక్క పూలు చాలా అందంగా ఉన్నాయి. మొక్క చూస్తేనే నాకు సగం కడుపు నిండిపోతుంది. ఈ సంవత్సరం అంతా 25 సంవత్సరాల క్రితం కోల్పోయిన లేడీ కనకాంబరాలు, ఇంకా ఈ నిత్యమల్లి, అలాగే ఎల్లో కలర్ డిసెంబరాలు, ఈ మూడు సాధించడమే నాకు ఒక పెద్ద విజయంలా అనిపించింది. ఎందుకంటే నేను చూసి చాలా కాలమైంది, ఎప్పటి నుంచో ఇవి ఎలాగైనా సాధించాలి అనుకున్నాను. వీటితో పాటు ఇంకొకటి ఉందండి, మంకెన పూలు. ఆ ఫ్లవర్ని నేను లైఫ్లో ఒకే ఒకసారి చూశాను, మళ్ళీ కనిపించలేదు. నేను చూసినప్పుడు దాని పేరు కూడా నాకు తెలీదు, కానీ నన్ను చాలా అట్రాక్ట్ చేసింది. దాని సీడ్స్ దొరికినట్టే దొరికి మిస్ అయ్యాయి. ఎప్పటికైనా దాన్ని కూడా సాధిస్తాను. ఇంకా ఇవి వైట్ నిత్యమల్లి పెద్ద మొక్క లైఫ్ అయిపోయిందండి. ఇవి ఎక్స్ట్రా మొక్కలు వస్తే పక్కనే ఉన్న పాత కుండీల్లో నాటేశాను. వీటిలో ఒక్కొక్క కుండీలో 4-5 రకాలు ఉన్నాయి, అందుకే ఏది పెద్దగా పెరగదు. ఇప్పుడు మళ్ళీ వీటి సీడ్స్ వేసి ఒక పెద్ద మొక్క వైట్ నిత్యమల్లి కూడా తీసుకోవాలి. నిత్యమల్లి అంటే ఎప్పుడూ నిత్యం పూస్తూ ఉంటుందండి, అందుకే దీనికి ఆ పేరు పెట్టారు. సీజన్తో పని లేదు, పైగా చాలా అందంగా ఉంటాయి ఎప్పుడు. ఈ నిత్యమల్లిలో ఎల్లో కలర్ కూడా ఉందని తెలిసిందండి, అంటే ఎక్కడో పిక్స్లో చూశాను ఎఫ్బీలోని, కానీ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో నాకు ఎక్కడా కనిపించలేదు, ఉందని కూడా ఎవరూ అనలేదు. ఎక్కడైనా దొరుకుతుందేమో ప్రయత్నించాలి. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thanks for watching. Bye అండి.